పారిశుద్ధ కార్మికుడికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు కాంగ్రెస్ సీనియర్ నాయకులు నాగరాజ్. మల్కాజ్గిరి మాజీ M L A Mynampally Hanumantharao, Medak M L A doctor Rohit ఆదేశాల మేరకు మల్కాజ్గిరి నియోజకవర్గంలోని వినాయక్ నగర్ డివిజన్లో మల్కాజ్గిరి మున్సిపల్ పారిశుద్ధ కార్మికుడిగా పనిచేస్తున్న ఓ కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించారు పిట్టల నాగరాజు. ఈ సందర్భంగా పిట్టల నాగరాజు మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అనే సంకల్పంతో ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఇలాంటి వాళ్లను ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ పనిచేస్తాం. మా భార్య మన చనిపోయింది. ఇన్ని ఏళ్ళ సంది ఏ లీడర్లు ఎవరు రాలేదు, ఎవరు ఆదుకోలేదు. ఇప్పుడు మన పిట్ల నాగరాజ్ సార్ గారు మాకు వచ్చి ఆర్థిక సాయం అందించారు. ఇట్లాంటి నాయకులు మాకు ఎప్పటికి ఉండాలని మేము కోరుకుంటున్నాము. ముందుకు కూడా వాళ్ళు అట్లాంటి వాళ్ళే ఉండాలి, మాకు రావాలనేసి మా హృదయపూర్వకంగా అందరు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఓట్ల టైంలో కూడా వచ్చి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయారు. అట్లాంటి వాళ్ళు కావద్దు మాకు. ఇట్లాంటి టైంలోనే ఆదుకుంటే వాళ్ళే మాకు కావాలి. ఇట్లాంటి వాళ్ళే ముందులో పడాలి మాకు. అది మేము కోరుకునేది. మాకు కావాల్సింది ఇట్లాంటి నాయకులే. అందరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.